అక్కడ తోసేసుకుంటున్నారంటే అక్కడ ఎంతమంది పోలీసులు ఉండి ఉండాలి?
హ్మ్. అవును.
ముగ్గురు నలుగురే ఉండటం ఏంటి?
హ్మ్.
వాళ్ళకి ఒక హ్యాండ్ మైక్ ఉండాలి చేతిలో.
హ్మ్. అవును.
ఏమ్మా మీరు ఎవ్వరూ కదలొద్దు, ఈ మొక్కకి బంటు ఒంట్లో బాగాలేదు, ఈమెను బయటికి తీసుకెళ్తున్నాం అని అనౌన్స్ చేయాలి కదా.
హ్మ్.
అనౌన్స్ చేసి తీసుకెళ్తుంటే ఎవరు తొక్కిసలాడుకోరు కదా.
హ్మ్.
లేదా ఒక పడిపోతున్నటువంటి సిచ్యువేషన్లో తీసుకెళ్తున్నారంటే జనం అప్పుడు ఎందుకు ఎగబడతారు జనం?
అవును. హ్మ్.
కాబట్టి లాజికల్ పాయింట్ అక్కడ ఏదో దాచారు.
హ్మ్.
ఆ దాచిన దాన్ని ప్రజాశక్తి ఈ కోణంలో పెట్టింది.
అదే గదా!
లేదు ఇది కాదు ఇంకో కోణం ఉందంటే ప్రభుత్వాన్ని చెప్పమనండి, తప్పే ఉంది.
హ్మ్. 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 అదే.
డిఎస్పీ మీద యాక్షన్లో మానవతా కోణంతో అతను వ్యవహరించకపోతే తప్పు.
హ్మ్. హ్మ్. అవును.
అతను వ్యవహరించాడు కదా.
హ్మ్. అవును.
ఆ ఎప్పుడైనా సరే ఈ వీటప్పుడు ఏంటంటే మొదటి గంట సెటరైట్ చేసుకుంటే ఆ ఒక్క గంటే తోపులాట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకసారి స్ట్రీమ్ లైన్ అయ్యి క్యూ లైన్ నడుస్తుందంటే ఇంకెవడు పట్టించుకోడు.
అవును. హ్మ్.
ఆ క్యూ లైన్లో నుంచోవడము ఆ పనిలోనే ఉండిపోతారు.
హ్మ్. అవును.
స్ట్రీమ్ లైన్ వేయాల్సిన ఒక్క గంట కష్టపడాలి ఆ టైంలో జాగ్రత్తగా.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఒకటి సార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎందుకంటే మీరు గతంలో కూడా అక్కడ చూసారు, చేసొచ్చారు. మొన్నటి వరకు కూడా ఆహ్, అంటే ఒకటైతే వినబడింది. ఇప్పుడులా ఇప్పట్లా ఓపెన్ అవ్వలేదు గానీ ఆహ్, ధర్మారెడ్డికి చైర్మన్‌కి పడదు. అంటే ఈవోకి చైర్మన్‌లకి ఎప్పుడు ఒక కోల్డ్ వార్ అనేది నడుస్తది అనేది ఇప్పుడు కూడా అదే ఆహ్, జరిగింది. అది ఇప్పుడు ఈ ఘటన ద్వారా బయటపడిందనేది. ఏంటి అక్కడ నిజంగా ఒక ఈవోకి చైర్మన్ మధ్య సమన్వయం అనేది ఉండదా? దానికి ఏంటి కారణం? ఏంటి లోపం?
అంటే ఒకటి ఈ సంఘటనకి దానికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళిద్దరి మధ్యన గ్యాప్ ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటనకి దానికి సంబంధం లేదు.
హ్మ్.
సమన్వయం చేసుకెళ్ళమని ధర్మారెడ్డి అయితే సమన్వయం చేసుకెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే డామినేషన్ ఎవరు ఎప్పుడైనా సరే అడ్మినిస్ట్రే.
హ్మ్.